ఎక్కువ తెలివి ఏడుపులకు కారణమైతే తక్కువ తెలివి తన్నులకు కారణం అంట. ఈ డైలాగ్ నాది కాదులేండి, నిన్ననే దీపు అక్క చెప్పింది. నేను ఇప్పుడు ఈ సామెత ఎందుకు చెప్పానంటే, మీకు తెలిసిన విషయమే, మా ఆయనకి ఎన్టీఆర్ అంటే పిచ్చ ఫ్యాన్ అనమాట. మా ఆయన ఎన్టీఆర్ అంటే పిచ్చి. సో ఎన్టీఆర్ అన్న ఫ్యాన్ అయినప్పుడు సినిమా వస్తే వెళ్ళకుండా ఉంటామా? ఒక్కడనే ఏం వెళ్ళాలి, వెళ్దాం రండి అని చెప్పేసి నలుగురం అయితే వెళ్ళాము. ఒక ఊర్లో టికెట్ కాస్ట్ ఎక్కువ ఉందని ప్రతి చోట అలానే ఉండాలని లేదు. మా ఊర్లో వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అనమాట టికెట్ కాస్ట్. రాష్ట్రం మారింది కాబట్టి, అంటే జనాలు చూసే వాళ్ళు కూడా తగ్గుతారు కాబట్టి దాన్ని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది టికెట్ కాస్ట్. అంటే ఇక్కడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేరని కాదు, ఉన్నారు. కాకపోతే మన సైడ్ ఉన్నంత కాస్ట్లు అయితే ఉండవన్నమాట. ఇదంతా ఒక ఎత్తు అయితే, అందగత్తె ఎవరో వెళ్ళి మా అమ్మమ్మ గారికంట వెయ్యి రూపాయలు పెట్టి సినిమాకి వెళ్ళారు వీళ్ళు అని అయితే చెప్పారంట. వీళ్ళు ఇప్పుడు ఎక్కువ తెలివి ఉపయోగించి మా మీద ఏడుస్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలా, ఇంత తెలివి తక్కువగా ఆలోచించి మా వాళ్ళకే మా మీద చాడీలు చెప్తున్నందుకు సాడ్గా ఫీల్ అవ్వాలో అర్థం అవ్వట్లా. మేమేం చేస్తున్నామా, మేమే సినిమాకి వెళ్ళామని ఏడిచి సావకుండా మీ పని మీరు చూసుకుంటే బాగుంటుంది. లేకపోతే తన్నులు తినాల్సి వచ్చిద్ది. మీ పని మీరు చూసుకోండి, మా పని మేము చూసుకుంటాం. అలా కాదని ఎక్కువ తెలుగు తెలివి ఉపయోగించి తన్నులు తినేదాకా తెచ్చుకోమాకండి. దీపు అక్క ఏమన్నా చెప్పిందా నిన్న వీడియోలో? నాకైతే భలే నచ్చింది ఈ సామెత. సైలెంట్గా ఉంటున్నాను కదా, నా ప్రతి అడుగు ఒక నెగిటివిటీగా కన్వర్ట్ చేయాలి అనుకుంటే మీ నిజ స్వరూపాలన్నీ బయటకు వచ్చేస్తాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.